హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రసం ఎలా తయారు చేసుకోవాలో, రసం తయారు చేయడానికి ఏ ఏ పదార్థాలు కావాలో మనం ముందుగా తెలుసుకుందాము. ఇది చూడండి, చింతపండు తీసుకున్నాను, టమోటాలు 2 తీసుకున్నాను, కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి తీసుకున్నాను, తెల్లగడ్డలు, చిన్న ఇంగువ ముక్క. చూడండి ఫ్రెండ్స్, మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. నెక్స్ట్ ధనియాలు కొద్దిగా ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను. జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు తీసుకున్నాను. ఇవి రసానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసేసుకునేసి చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండుని బాగా ఒక 10 నిమిషాలు అట్లా నాననిస్తే బాగుంటుంది. ఈ టమోటాలను కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి చింతపండుతోటే వేసేసుకున్నాను అనమాట. ఇదో చూడండి, ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇదో ఇలా కట్ చేసేసేసి చింతపండును కూడా నీట్గా విడిగా చేసేసుకుంటే బాగా నానుతుంది, నానడానికి ఈజీగా ఉంటుంది. కొద్దిగా వాటర్ మునిగేదంతా వాటర్ పోసేసుకోవాలి మనము. దీన్ని బాగా నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అన్నా నానాలి. నానితే మనము పిసకడానికి రసాన్ని బాగుంటుంది అన్నమాట. మెత్తగా పిసకడానికి ఈజీగా ఉంటుంది. పసుపు తగినంత ఉప్పు వేసుకున్నాను, పసుపు వేసాను. ఇప్పుడు నానుతూ ఉంటుంది. ఈ లోపల మనము రసం పొడికి కావాల్సినటువంటి ఎలా తయారు చేసుకోవాలి, దానికి వేసుకోవాలి అనేది మనము ఇప్పుడు తీసి పెట్టుకున్నాము కదా ముందుగానే. ఫస్ట్ ముందుగా మనము మిరియాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాలన్నమాట. మిరియాలు అన్నీ ఒకేసారి వేస్తే మాడిపోతాయి, అందుకని కొద్దిగా మిరియాలు వేగనిచ్చేసి నెక్స్ట్ ధనియాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి ఉన్నాయి కదా, వీటిని కొద్దిగా వేగనివ్వాలన్నమాట. పౌడర్ చేయడానికి త్వరగా మెదుగుతాయి వేగితే, త్వరగా ఇవి కూడా లైట్గా వేగితే మనం పౌడర్ చేసుకుంటాం కదా రసం పొడి, దాంట్లో ఇవి కూడా మెత్తగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ధనియాలు వేసుకోవాలి.
చూడండి, ఇలా బాగా వేయించుకోవాలన్నమాట నీట్గా దోరగా. లో ఫ్లేమ్లో పెట్టుకునేసి, లో ఫ్లేమ్లో ఉంటే మాడకుండా బాగా వేగుతాయి అన్నమాట. లాస్ట్లో స్టవ్ కట్టేసుకునేసి జీలకర్ర వేసేసుకునేసి కలిపేసుకోవడమే. ముందుగా వేస్తే జీలకర్ర మాడిపోతుంది అన్నమాట. అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత జీలకర్ర వేసేసి ఇలా కలిపేసుకునేసి చల్లారనిచ్చేసి మనము వాటిని పౌడర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా మనము వేయించుకున్నాము రసానికి కావాల్సినటువంటివి. ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనము రసం పొడి తయారు చేసుకుందాం. చూడండి, ఇలా నేను మిక్సీ జార్లోకి తీసేసుకునేసి నీట్గా పౌడర్ చేసేస్తాను. గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా మెత్తగా పౌడర్ అయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా కొద్దిగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా పేస్ట్ అయిందో, బాగా చెమ్మ చెమ్మగా నీట్గా ఉంచండి. వెల్లుల్లి బాగా వేసుకున్నాం కదా, రసంలో కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా వెల్లుల్లి. ఇప్పుడు రసంకి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, బాగా నానిపోయింది. వీటిని ఇప్పుడు మెత్తగా పిసకాలన్నమాట మనం. చూడండి, ఇలా బాగా పిసుక్కుంటే పిసికేసేసి బాగా మెత్తగా చూడండి, ఇలాగా నేను ఎలా పిసుకున్నాను చూడండి. దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి మనం. ఇలాగా మెత్తగా పిసికేసేసి వేరే దాంట్లోకి వంచేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చూడండి, ఇలాగా వడగట్టేసుకోవాలి నీట్గా. నీట్గా వడగట్టుకునేసి మళ్ళీ దాంట్లో కొంచెం వాటర్ పోసుకునేసి మళ్ళీ కలిపేసుకునేసి దాంట్లో ఉండే పులుసు అంతా మనము నీట్గా తీసేసుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసేసి మళ్ళీ ఇలా పిసికేసుకునేసి ఆ వాటర్ అంతా వడగట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా రసం చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో.
ఓకే, ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసుకునేసి గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాను అనమాట. రసానికి ఎంత ఆయిల్ కావాలనేది ఇదో చూడండి, ఒక గరిట ఇంకొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వేసేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు ముందుగా మనము తీసి పెట్టుకున్నట్టు ఇంగువ ముక్క ఉంది కదా, రసంలోకి ఇంగువ వేస్తే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. మనం లాస్ట్లో రసం అన్నం తింటూ ఉంటాం కదా, ఇంగువ వల్ల మనకి బాగా డైజెస్ట్ అవుతుంది రసం అన్నము. కాబట్టి ఇంగువ వేసుకోవాలి. రసం అంటేనే ఇంగువ వేసుకొని రసం చేసుకోవాలి. అప్పుడే మనం రసం అన్నం తిన్నా యూస్ ఉంటుంది రసం వల్ల. చూడండి, ఇంగువ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. చూడండి, ఆవాలు వేసేసుకునేసి నెక్స్ట్ కరివేపాకు ఉంది కదా, కొద్దిగా మనం ఆల్రెడీ దాంట్లో వేసేసున్నాము, గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇది కొద్దిగా గార్నిష్ కోసము కొద్దిగా వేసుకున్నాం. ఇలా వేసేసుకునేసి వేగిపోయాయి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా రసం అంతా, ఆ రసాన్ని పోసేస్తాం దాంట్లోకి. పోసిన తర్వాత మనం రసం ఎంత పులుపు కావాలో అంతవరకు చూసుకునేసి ఉప్పు చూసుకోవాలి. మనం చూసుకునేసి కొద్దిగా సరిపోకపోతే పుల్లగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవటం, సరిపోతే లేదు అలాగే ఉంచేసుకోవడము. ఉప్పు పులుపు చూసుకోవాలి ముందుగానే మనము. ఇప్పుడు నాకు కొంచెం పుల్లగా ఉంది, అందుకని నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను దాంట్లోకి. దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకునేసి వేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇలాగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పొడి ఉంది కదా, రసం పొడి, దాన్ని దాంట్లో వేసేసుకోవాలి. రసంలో వేయాలన్నమాట. కొంచెం కొంచెం తీసుకునేసి నీట్గా పైన వేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. వేసేసి ఒకసారి కలిపేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. చూడండి ఇలాగా.
మనం ఉప్పు అన్నీ చూసేసుకున్నాము, పులుపు చూసుకున్నాము, పైన వచ్చేసి రసం పొడి కూడా వేసేసుకున్నాము. ఇంకా మనము మూత పెట్టేసుకోవాలి వీటికి. మూత పెట్టేసి కాసేపు బాగా బుడగలు రావాలన్నమాట రసం. ఇంకా తెరులుతాయి, బుడగలన్నీ బాగా నురుగొచ్చేస్తుంది పైకి. అప్పుడు స్టవ్ కట్టేసుకుంటే సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా నీట్గా బుడగలు వచ్చేసాయి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో కొత్తిమీర లేదు, అందుకని నేను వేయట్లేదు. మీరు వేసుకొని పైన గార్నిష్ చేసుకునేసి సర్వ్ చేసుకోండి. Thank you friends.